టీఆర్ఎస్ నాయకుడు రోహిత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూసాం. ఆయన చెప్పిన దాంట్లో ఒకటైనా నిజం లేదు. దాంట్లో వాళ్ళ నాయకులను కానీ వాళ్ళ లీడర్లను కానీ సతాయిస్తున్నారని, బెదిరిస్తున్నారనేది మాత్రం అవాస్తవం. మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు అసలు ఎవరిని బెదిరించే వ్యక్తి కాదు, అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎవరితో కూడా కఠినంగా మాట్లాడింది కూడా మేము ఇంతవరకు చూడలేదు, ఎవరు కూడా చూడలేదు తాండూరులో. రాజకీయంగా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి మా మద్దతుదారులకు సపోర్ట్ చేయడం ఆయన విధి, ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. మీరు నిలబెట్టడానికే మీకు శాతగానుకున్నప్పుడు మంది మీద చెప్పడం ఏంది? వాళ్ళు ఇట్లా, వాళ్ళు కలిసిపోయారు, వీళ్ళు కలిసిపోయారు అనేది అన్ని అబద్ధం. మీ నాయకత్వం సరిగా లేదు, మీరు లేనే లేరు, మీరు ఉండరు, ఇక్కడ పని చేస్తలేరు. ఆయన అభివృద్ధి చేస్తున్నాడు, పని చేస్తున్నాడు, అందరిలో దినం తాండూరులోనే ఉంటాడు, అందరినీ కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి గ్రామాల్లో వాళ్ళకు నిలవడానికి కూడా క్యాండిడేట్లు దొరకని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. దానికి వాళ్ళని బెదిరించి, వీళ్ళని బెదిరించి, బెదిరిస్తే ఎలక్షన్ నిలవడం మనం ఎన్ని ఎలక్షన్లు చూసినాం మనం. ఇంకా కొన్ని రోజులు ఇట్లనే చేస్తే కూడా మీకు ఒక్కడు కూడా మిగలని పరిస్థితి గ్రామాల్లో అవుతుంది. కాబట్టి మీరు బాగా గుర్తు తెచ్చుకున్నారు. ప్రజలలో ఉంటే, ప్రజల్లో పనిచేస్తే, ప్రజలతో మమేకమైతే ప్రజలు మీ వెంటుంటారు. కానీ మీరు ఎప్పుడన్నా ఒకనాడు వచ్చి మేము అన్ని ఎలక్షన్లలో కొట్లాడతామంటే ఎవరు లేకుంటారు. దౌర్జన్యాలు అనవా మీకు తెలియనివి ఏమున్నాయి? వాళ్ళ దౌర్జన్యాలు ఎట్లెట్లుంటే ఎవరెవరిని ఇళ్ళ జొర్రి మరీ కొట్టినవి కూడా చూసినాం మేము. చాలా మంది చూసినాం, ఇళ్ళలో జొర్రి కొట్టిన వాళ్ళు. ఆ పోలీస్ బండ్ల మీదకి వెళ్ళి ఇట్లా ఎక్కిపోయి పోలీస్ స్టేషన్ కాడ కొట్టింది కూడా చూస్తే మనం. వాళ్ళ దౌర్జన్యం అంతా ఎవరు చేయలేదు దునియాలో. నేను ఇంతవరకు యా నాయకులు కూడా చేయని దౌర్జన్యం మీరు చేశారు కాబట్టి మీకు ప్రజలు బుద్ధి చెప్పారు.